వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెనమలూరు నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొలుసు పార్థసారథి గారికి వైసీపీ అధిష్టానం అప్పుడు పెనమలూరు ఇవ్వలేం, వేరే చోట ఎక్కడైనా అవకాశం కల్పిస్తాము అంటే పెనమలూరు తప్ప నాకు ఏది వద్దు అని చెప్పి వీళ్ళ మీద విమర్శలు చేసి చివరికి తెలుగుదేశం పార్టీ దగ్గరికి వెళ్ళినటువంటి పార్థసారథి గారు అక్కడ తెలుగుదేశం పార్టీలో కూడా టైం మంచిగా ఉన్నట్లు లేదు ఆయనకు, ఇంకా అలాగే ఉంటుంది మరి. ఎందుకంటే అక్కడ టికెట్ ఆశించే వాళ్ళు చూస్తూ ఊరుకోరుగా, ఏదో ఒకటి విమర్శలు. అయితే పెనమలూరు చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఇన్ఛార్జ్గా ఉన్న బోడే ప్రసాద్కి ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకొని పార్థసారథి గారిని నూజివీడు నుంచి పోటీ చేయిస్తానని చెప్పి మాట ఇచ్చినట్లుగైతే సమాచారం. అదే మాటను నూజివీడు తెలుగుదేశం పార్టీ నాయకులకు పార్థసారథి గారు ఫోన్ చేసి చెబుతూ నాకు సహకరించండి, మనందరం కలిసి నూజివీడును డెవలప్ చేసుకుందాం, చంద్రబాబు గారు నాకు తెలుగుదేశం టికెట్ ఇస్తున్నారు అని చెప్పి అక్కడి నాయకులకు కాల్ చేసి చెప్పేసరికి అక్కడ టికెట్ ఆశిస్తున్న వాళ్ళు పార్థసారథి గారి మీద తీవ్రమైన ట్రోలింగ్ దిగారు. ట్రోలింగ్ సోషల్ మీడియాలోనే కాదు, ఫ్లెక్స్లు కూడా పెడుతూ ఉన్నారు. ఏ విధంగా పార్థసారథి గారిని ఒక గాడిద మీద కూర్చోబెట్టి ఒక గాడిద మీద కూర్చోబెట్టి ఏం పెడుతున్నారు తెలుసా వాళ్ళ పోస్టులు ఫ్లెక్సులు? తెలుగుదేశం పార్టీ టికెట్ నూజివీడు కాదు కూడదు అంటే ఒక గాడిదకైనా ఇవ్వండి, ఆ గాడిదకైనా ఓట్లేసి గెలిపించి అసెంబ్లీకి పంపుతాం, కానీ పార్థసారథికి ఇస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పనిచేయం అని చెప్పి పోస్టులు దర్శనమిస్తూ ఉన్నాయి. మంచి మంచిగా మీమ్స్ కూడా పెడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పార్థసారథితో చెబుతున్నారు, నువ్వు పెనమలూరు గెలవవు. చంద్రబాబు నాయుడు గారు పార్థసారథికి చెప్తున్నారు, నువ్వు పెనమలూరు గెలవవు. మళ్ళీ కింద ఏంటి, పెనమలూరులో గెలవడట, పెనమలూరులో ఏ పార్టీకి పనికిరాలేదు, మరి నూజివీడులో మాత్రం పనికొస్తాడా అని చెప్పి మీమ్స్ లాగా పోస్టులు ఫ్లెక్సులు గాడిద మీద కూర్చోబెట్టి ఇంత దారుణంగా పార్థసారథి గారిని అయితే తీవ్రంగా ఒక విధంగా ఇన్సల్ట్ చేసుకుంటూనే టీడీపీ వాళ్ళే అక్కడ టికెట్ ఆశిస్తున్న వాళ్ళ నాయకుడి అభిమాని, ఆ నాయకుడి యొక్క అభిమానులు లేకుంటే కరడు కట్టిన టీడీపీ కార్యకర్తలు కావచ్చు, ఉంటుంది ఇక వాళ్ళకు కూడా. నేను లేక మొన్న వచ్చి ఆ పెనమలూరు నుంచి ఇక్కడ పోటీ చేస్తామంటే ఎట్లా కుదురుతుంది? వైసీపీ నుంచి టీడీపీకి, టీడీపీ నుంచి మళ్ళీ అక్కడి నుంచి కాక ఇక్కడికి షిఫ్ట్ అయిపోయి అక్కడ ఆశలు పెట్టుకున్న వాళ్ళు ఏంది అదిగో ఇలాగే ఉంటారు. తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు నూజివీడు టీడీపీ టికెట్ అనేది కృష్ణా జిల్లా రాజకీయాల్లో పెద్ద హాట్ టాపిక్ అయింది. ఎందుకంటే ఆయన గాడి మీద కూర్చోబెట్టి ఫ్లెక్సీలు ఎత్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్కు అప్పుడు ఎక్కడైపోయింది? పవన్ కళ్యాణ్ అంటే ఏదో ఉన్నోళ్ళు ఉంటారు, పోయిన వాళ్ళు పోతారు, ఆయన ఒకటి ఆయన చేసేది ఎన్ని చోట్ల. కానీ పోటీ చంద్రబాబు నాయుడు గారికి అయితే అసలు ఇవన్నీ ట్రయల్స్ మాత్రమే. రెండు మూడు రోజుల్లో సీట్లు ప్రకటిస్తామని చెప్పి అంటున్నారు కదా, ప్రకటించిన తర్వాత అసలు సినిమా చూద్దాం మనం కూడా.